శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పర్యటించారు. గిరిజన విద్యార్థుల మౌలిక సదుపాయాలు కల్పించేందుకు పది పాయింట్ ఆరు కోట్లతో అభివృద్ధి పనులకు మంత్రులు, ఎమ్మెల్యే మామిడి గోవిందరావుతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. ఇక రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి సారించారని అచ్చెన్నాయుడు తెలిపారు.
స్థాయిగా మంచి పేరు తెచ్చుకున్న విషయం మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేనేదో మొదటిసారి ఎమ్మెల్యే అయి ఏదో ఒక ప్రభుత్వాన్ని చూసిన వాడిని కాదు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను, ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎన్నో ముఖ్యమంత్రులను చూశాను. కానీ ఒక ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాం. మొత్తం వ్యవస్థలన్నీ చిన్న భిన్నమైపోయాయి. అధికార యంత్రాంగం పనిచేయడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉన్న సందర్భంలో మనం అధికారంలోకి వచ్చాం. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే దేశంలో చాలా చిన్న చూపు. ఎవరికైనా ఈ రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, పరిశ్రమలు పెట్టండి, ఉద్యోగాలు ఇవ్వండి, ఉపాధి కల్పించండి అంటే మీ రాష్ట్రానికి ఒక దండమని ఎవ్వరు కూడా ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే చంద్రబాబు నాయుడు లాంటి ఒక వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఐదు కోట్ల మంది ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.